ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మనుషులు ఎలా ఆలోచిస్తారో అలాగే తయారవుతారు. ఆ మహోన్నతమైన విశ్వశక్తి అనుగ్రహంతో అత్యద్భుతమైనటువంటి 3 అడుగులు ఎలా అనేది తెలుసుకుందాం. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే, మీకు అర్థమైనా అర్థం కాకపోయినా, మీరు దాన్ని నమ్మినా నమ్మకపోయినా ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది ఎప్పుడు కూడా పనిచేస్తూనే ఉంటుంది. ఈ ఆకర్షణ సిద్ధాంతం ఒక సృష్టి నియమం. క్వాంటం భౌతిక శాస్త్రవేత్తలు ఈ విశ్వమంతా ఒక ఆలోచన నుంచే వెలువడిందని అంటున్నారు. మీరు మీ ఆలోచనల ద్వారాను ఆకర్షణ సిద్ధాంతంతోనూ మీ జీవితాన్ని సృష్టించుకుంటారు. ప్రతి ఒక్కరూ ఆ పని చేస్తారు. మీకు దాని గురించి తెలిసినంత మాత్రాన అది పనిచేయదు. చరిత్ర మొదలైనప్పటి నుంచి అది మీ జీవితంలో లాగా ప్రతి ఒక్కరి జీవితంలోనూ పనిచేస్తూనే ఉంది. ఈ గొప్ప సిద్ధాంతం గురించి మీకు అవగాహన కలిగినప్పుడు మీరు ఎంత నమ్మశక్యం కానీ అంత శక్తిమంతులో మీకు తెలిసిపోతుంది, అంత అద్భుతమైన వ్యక్తులని మీకు తెలుస్తుంది. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మీ అందరి జీవితాల్లో మీకున్న బాధలన్నీ తొలగిపోయి మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మీరు ఎంత ఆలోచిస్తే అంత అందంగా పనిచేస్తుంది ఈ అద్భుతమైన ప్రపంచం. మీరు ఎంత ఆలోచిస్తే అది అంతగా పనిచేస్తుంది. మీ ఆలోచన ప్రభావం కొనసాగినప్పుడల్లా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది. మీరు గతాన్ని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఈ ఆకర్షణ సిద్ధాంతం దాని గురించి కూడా పనిచేస్తుంది. మీరు వర్తమానం అంటే ఈరోజు, భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నప్పుడు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా పనిచేస్తుంది. అంటే నిరంతరం జరిగే ప్రక్రియ అన్నమాట ఇది. మీరు పాజిటివ్గా మాట్లాడితే పాజిటివ్ని పొందుతారు, నెగిటివ్గా మాట్లాడితే నెగిటివ్గా పొందుతారు. అంటే మీరు ఎలా ఆలోచిస్తారో, మనుషులు ఎలా ఆలోచిస్తారో అలాగే తయారవుతారు. మీరు ఇంకొకరితో మాట్లాడుతున్నా, వాళ్ళు చెప్పేది వింటున్నా మీరు ఆలోచిస్తూనే ఉంటారు. మీరు వార్తాపత్రిక చదువుతున్నా, టెలివిజన్ చూస్తున్నా, మీరు ఏ పని చేస్తున్నా సరే మనుషులు లోపల ఏదో ఒకటి రన్ అవుతూనే ఉంటుంది, ఆలోచిస్తూనే ఉంటారు. అంటే ఒక వ్యక్తి చుట్టూ అయస్కాంత క్షేత్రం ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా అది మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటుంది. దాన్ని మీరు అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఈ అయస్కాంత క్షేత్రంలో మీరు అన్నిటినీ ఆకర్షిస్తారు. మీ అయస్కాంత క్షేత్రం సానుకూలమైనదో వ్యతిరేకమైనదో మీకే ఆ భావన తెలుస్తూ ఉంటుంది మీ ఆలోచనల లోపల రన్ అవుతున్న ఆలోచనల ప్రకారం. అంటే మీరు ఇక్కడ పుట్టింది కష్టాలు పడటానికి కాదు, ప్రతిదాన్ని పొందటానికి, మీరు కోరుకునేవి, మీరు ఇష్టపడేవి ప్రతిదాన్ని పొందే స్వేచ్ఛ మీకుందని అనంత విశ్వశక్తి చెబుతుంది. అలా కాకుండా భయాన్ని మీ మనసు తలుపు తట్టినప్పుడు లేదా విచారం, ఆందోళన, సందేహాలు, అనుమానాలు మీ మనసును తొలుస్తున్నప్పుడు మీరు మీ లక్ష్యాన్ని, స్వప్నాన్నే చూస్తుండాలి. అలాంటి డౌట్లు వచ్చినప్పుడు కూడా రేపటి స్వప్నాన్ని, మీరు విజయం సాధించినటువంటి స్వప్నాన్ని నేను అది అందుకోబోతున్నాను అంటూ మీరు కోరుకున్న దాని మీద దృష్టి పెట్టాలి. మీ లక్ష్యాన్ని, స్వప్నాన్ని చూస్తుండాలి. ఎప్పుడు విచారం వచ్చినా సరే, భయం వచ్చినా సరే, అనుమానం వచ్చినా సరే ఆ సమయంలో అంటే మీ సబ్కాన్షియస్ మనసులో ఉన్న అనంతమైన శక్తి గురించి మీరు ఆలోచించాలి ఆ సమయంలో. అది మీ ఆలోచనని, మీ రూపకల్పనని ఉత్పత్తి చేయగలదు. అది మీకు ఆత్మవిశ్వాసాన్ని ఆ సమయంలో చాలా శక్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. అలా మీరు చేస్తూనే ఉండాలి, పట్టు వదలకుండా స్వప్నాన్ని చూస్తూనే ఉండాలి, పట్టు విడవకూడదు. తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా కూడా మీరు ఆ విజువలైజేషన్లో మీ స్వప్నాన్ని చూస్తుండాలి. మీ ఆలోచన శక్తికి మీరు రూపకల్పన చేయాలి. సమాధానం సమస్యలోనే ఉంటుంది, ప్రతి ప్రశ్నలోనూ సమాధానం ఉంటుంది. మీరు దానిపై భరోసా, విశ్వాసం ఉంచినప్పుడు ఆ అపారమైనటువంటి జ్ఞానం అంటే మన సబ్కాన్షియస్ మనసు మీకు ప్రతిచర్యను, మార్గాన్ని చూపిస్తుంది. టెన్షన్స్లో కూరుకుపోయి ఉన్నప్పుడు మార్గాలన్నీ క్లోజ్ అయిపోతాయి. ఏదో ఒక డోర్ ఓపెన్ అవుతుంది నా కోసం. ఆ విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది నా కోసం. ఈ మనుషులను, సంఘటనలను, పరిస్థితులను, ప్రపంచాన్ని, ప్రకృతిని, డబ్బుని, సంపదలను, సమస్తాన్ని నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూనే ఉంటుంది. Thank you universe అని చెప్పాలి. అట్లా మీరు ప్రతిరోజు ఎన్నోసార్లు కృతజ్ఞులై ప్రతి విషయానికి మీరు thank you చెప్తూ, కృతజ్ఞతలు చెప్తూ ఉంటే ఆ అలవాటు మీ సబ్ కాన్షియస్ మనసు యొక్క చర్య మీ జీవితంపై ఒక పాజిటివ్ అలవాటుగా మార్చి ఎంతో ప్రభావాన్ని చూపుతుంది. ప్రతిదీ మీకు అనుకూలంగా జరిగేలా చేస్తుంది. ఈ మంచి అలవాటు మీ జీవితాన్ని శాసిస్తుంది. మీ సబ్ కాన్షియస్ మనసుకున్న అద్భుతమైన శక్తికి ఒక గొప్ప ఉదాహరణ ఏంటంటే, మీరు పాజిటివ్ నింపినప్పుడు దాన్ని తీసుకురావటం, మీరు నెగిటివ్ నింపితే దాన్ని తీసుకురావటం. మీ ఆలోచన లేదా చర్య మళ్ళీ మళ్ళీ అదే చేస్తుంటే, తప్పు చేస్తుంటే తప్పునే తీసుకొస్తుంది, చెడ్డదాన్ని నమ్మితే దాన్నే నమ్మిస్తుంది. అంటే ఎంపికను చేసుకునే స్వేచ్ఛ మీకుంది.
మీరు మంచి అలవాటు చేసుకోవాలి. అది నేను గొప్పగా సాధించబోతున్నానని చెప్పాలి ముందే. అంటే మనం కోరుకోకుండా ఏది రాదు. మన కోరికలే విశ్వంలోకి వెళతాయి, వాటినే తిరిగి మళ్ళా మనకి పంపిస్తుంది. అంటే మీ మాటల ద్వారానో, చర్యల ద్వారానో, మీ కోరికల ద్వారానో మీరు ప్రేమను ప్రసరించినప్పుడల్లా మీ చుట్టూ ఉన్నటువంటి ఆ సబ్ కాన్షియస్ మనసు మరింత ప్రేమను కలిగి ఉంటుంది. తద్వారా ఈ ప్రపంచంలో మీరు కోరుకున్న వాటన్నిటిని అట్రాక్ట్ చేస్తారు. అయస్కాంత క్షేత్రంగా ఈ శరీరం అంతా మారిపోయినప్పుడు పాజిటివ్ సంబంధించినటువంటి కోరికల్ని మీరు అందుకుంటారు. ఒక ఇల్లు కోరుకోవటమా, ఒక ఫ్యామిలీలో మనశ్శాంతి కోరుకుని కుటుంబం అంతా ఆరోగ్యకరంగా ఉండటమా, లేకపోతే పిల్లల పెళ్లిళ్ళు చేయటానికి సరైన మంచి సంబంధాలు రావటమా, మానవ సంబంధాలు మెరుగుపడటానికి, మంచి ఆలోచనలు రావటానికి, విలువైన వారిగా ప్రపంచంలో ఎదగటానికి మీ అయస్కాంత క్షేత్రం అంటే మన సబ్ కాన్షియస్ మనసులో ఎలాంటి విలువైన ఆలోచనలు నాటినప్పుడు ఎంత ప్రేమను మీరు అంత ఎక్కువగా పాజిటివ్గా నాటితే మీరు ఆశించిన దాన్ని తిరిగి పొందుతారు. మీరు కోరినది ఎంత పెద్ద విషయమైనా సరే అది చిన్న బిందువుగా చూడాలి. అమ్మో ఇది చాలా సంవత్సరాలు పట్టిద్దేమో అనుకుంటే అలాగే పట్టిద్ది. అంటే మన కోరికకు విశ్వం ఒక రూపాయి కన్నా లక్ష కోట్లకైనా ఒకే సమయం తీసుకుంటుంది. కాకపోతే నమ్మకం అనేది కుదరాలి, కుదరదు, చాలా టైం పడుతుందని మనకి అనిపిస్తూ ఉంటుంది. అట్లా మీరు వ్యతిరేకమైన ఆలోచనలు కనుక పంపిస్తే అదే వ్యతిరేకమైన ఆలోచనలు తిరిగి పంపిస్తుంది. మీరు కోరుకున్నది మీరు ఇప్పటికే ఆల్రెడీ మన దగ్గర ఉన్నట్లుగా ఫీల్ అవ్వాలి. అంటే రేపు పొందబోయే జాబ్ కానీ, ఆ మ్యారేజ్ చేసుకునే లైఫ్ పార్ట్నర్ కానీ, కోరుకున్న ఇల్లు కానీ, కారు కానీ, బైక్ కానీ, ఫోన్ కానీ, ఏదైనా కానీ ఇప్పుడు మీ దగ్గర ఉన్నట్టుగా అనుభూతులను మీరు రిలీజ్ చేయాలి. అలా ఆ కోరిక మీ సొంతమైనట్లు మీరు భావించేదాకా అలా ప్రశాంతమైన ఆనంద స్థితిలో దాన్ని మీరు పొందిన ఊహల్ని రిలీజ్ చేస్తూ ఉండాలి. జీవన శక్తి అనేది ఒకటే ఒకటి ఉంది, అది ప్రేమ. మీ నిండా ప్రేమ ఉంటే మీరు చక్కటి ఆలోచనలతో ఉంటారు, మనసంతా ఆరోగ్యకరంగా ఉంటుంది, ఎలాంటి డిసీజెస్ రావు, మీకు చెడు భావనలు కలగవు, మంచి భావనలతో శరీరం అంతా ఎంతో తాజాగా ఉంటుంది. అంటే మీరు ఇచ్చేదే మీరు పొందుతారు. విశ్వంలోకి ఏమిస్తారు? భవిష్యత్ అనేది యాదృచ్ఛికం కాదు, మనమే ఎంపిక చేసుకోవాలి. జీవితమే మీ వెంట నడుస్తుంది. నేను కష్టాలు పడతానేమో, నన్ను ఎవరైనా మోసం చేస్తారేమో ఆలోచనలు మీరు రప్పిస్తే దాన్ని అట్రాక్ట్ చేస్తారు. జీవితమే మిమ్మల్ని అనుసరించి వస్తుంది. మీ ఆలోచనలో, మీ భావనల్లో మీరు బహిర్గతం చేసే దాన్ని బట్టే మీ జీవిత అనుభవాలు ఉంటాయని చెప్తుంది. జీవితం అలా యాదృచ్ఛికంగా వస్తూ పోదు. మీరు ఏది కోరుకుంటారో దాన్ని పొందుతూ ఉంటారు, దాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఎంపిక మనమే చేసుకోవాలి.
జీవితం ఒక పెద్ద క్యాట్లాగ్ లాంటిది ప్రపంచంలో. ఈ ప్రపంచం అంతా ఒక క్యాట్లాగ్ అన్నమాట. అందులోంచి మనం ఇష్టపడే వాటిని, గాఢంగా వాంఛించి ప్రేమించే వాటిని, అలా మంచి మంచి విషయాల్ని మనం సంపాదించుకోవాలని చెప్తుంది. మీరు ఇష్టపడి ప్రేమించే వాటిని ఎంచుకుంటారు. మీకు నచ్చిన వాటిని తీసుకోవాలి, నచ్చని వాటిని వదిలేయాలి, విమర్శించకుండా ఉండాలి. మీ జీవితం మీరు కోరుకున్నట్లు ఉండేలాగా మీరే ప్రతి ఆలోచనని క్రియేట్ చేయాలని చెప్తుంది. విమర్శిస్తూ కూర్చున్నారనుకోండి, ఆ విమర్శలు యూనివర్స్లోకి వెళ్ళి వాటి తాలూకు ప్రకంపనలు మీకు తిరిగి వచ్చి ఆ విమర్శల తాలూకు ప్రతిదీ వచ్చి పాజిటివ్ని తీసివేసి మీ జీవితం ఎదగనీకోకుండా అక్కడే అలా స్టక్ అయిపోయేలా చేస్తుంది. కాబట్టి మనం ఏం ఎంపిక చేసుకుంటాం దాన్ని మనమే అర్థం చేసుకోవాలి. మన జీవన ధ్యేయం మనకి ఇష్టమైన వాటిని, మనం ప్రేమించే వాటిని నిత్యం చూస్తూ ఉండాలి. ఇష్టం లేని వాటికి దూరంగా మరలిపోవటం కావాలి, గొడవ పెట్టుకోవటం కాదు. అది యూనివర్స్లోకి వెళుతుంది, తద్వారా ఆ గొడవ తాలూకు వస్తాయి, ఆ జీవితం అక్కడితో స్టక్ అవుతుంది, ఇబ్బంది పడతారు. మీరు ప్రేమించే విషయాన్ని ఎన్నుకోండి. మీరు కావాలనుకున్న కలలు కనే కారు మీకు కనిపించినట్లుగా మీరు ఏ బ్రాండ్ కారు కోరుకుంటున్నారు, దాన్ని పొందే హక్కు మీకు ఉందంటుంది యూనివర్స్. అంటే దాన్ని స్పష్టంగా మీ మనదిలో చూడాలి. ఆ బ్రాండ్ ఏంటి, అది ఎలాంటి కలరు, ఏ కంపెనీ, లేకపోతే దానికి ఎస్యూవీనా నార్మల్ కారా, అలా ప్రతిదీ మీరు ముందుగానే డిజైన్ చేసుకోవాలి. వస్తువు బైక్ అయినా, కార్ అయినా, హౌస్ అయినా, లైఫ్ పార్ట్నర్ అయినా, మీరు కలలు కనేటటువంటి ఆ కారు మీకు ఒక పొందికైన శరీరం, మంచి గుణాలు, చక్కటి జీవన భాగస్వామి, ఇవన్నీ మీరు కావాలనుకుంటే అలాంటి వాటిని పొందిన వారిని చూసి ఆనందించాలి. ఆ ఆనందం వాటికి మీకు ఆహ్వానాన్ని పలుకుతుంది. ఎవరైనా మనకంటే బాగున్నా, సమృద్ధిలో ఉన్నా మనం సంతోషించాలి, అప్రిసియేట్ చేయాలి తప్ప కుళ్ళుకోకూడదు అంటున్నారు. ఎందుకు? అది వ్యతిరేకతను సృష్టిస్తే నీకు అభివృద్ధి నచ్చలేదా, ఆ కారు నచ్చలేదా, హౌస్ నచ్చలేదా, వాళ్ళు అలా ఉండటం నచ్చలేదా అని చెప్పి నచ్చని వాటిని తిరిగి మనకి ఆకర్షణ సిద్ధాంతం మనకి పంపిస్తుందట. జీవితంలో మీరు అన్నీ తెలుసుకోవాలి. మీ ఆనందానికి మీరే వారధి కావాలి, మీ ఆనందానికి మీరే ఆహ్వానం పలకాలి. అంటే జీవితంలో అన్నీ మీ ముందే ఉన్నాయి. పెద్ద క్యాట్లాగ్, ఈ ప్రపంచమైన క్యాట్లాగ్లో మీకేం కావాలో ఏమి అక్కర్లేదో మీరే ఎంచుకోవాలి. జీవితం అనే ఇంత పెద్ద క్యాట్లాగ్లో ఎన్నో భావాలుంటాయి. మీకు నచ్చిన వాటిని ఎంచుకుంటే వ్యతిరేకతను వాటిని తీసివేసి వాటినే డిజైన్ చేసుకోవాలి, గాఢంగా కోరుకోవాలి. ఆ గొప్ప శక్తి మీరు కోరుకున్న వాటిని అనంత విశ్వంలోకి పంపించి నిజమైన ప్రేమ కలవారికి ఎప్పుడు అద్భుతాలు జరిగేలా చేస్తుందట. అంటే లోపల కల్మషం లేకుండా, కుట్ర లేకుండా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అంటారు. అందుకని నిజమైన ప్రేమ గలవారికి ఎప్పుడూ అద్భుతాలు జరుగుతాయి. వాళ్ళు ప్రేమను ఎంత పంచితే అంత పొందుతారు అని రేనర్ అనే మరియా రిల్క్ అనే ఆవిడ 1926 సంవత్సరంలో రాశారు. అంటే ఒకటే సూత్రం పనిచేస్తుంది ఇక్కడ. ఏంటది? ఆకర్షణ సూత్రం. దాన్ని ఉపయోగించుకుని ప్రతి దాన్ని కూడా చాలా సులభంగా ఈ ప్రపంచంలో కావలసిన ప్రతి దాన్ని పొందే హక్కు మీరు కలిగి ఉన్నారు. ముఖ్యంగా మీరు ఏం ఆలోచిస్తారో అలాగే తయారవుతారు. అంటే మనుషులు ఎలా ఆలోచిస్తారో ఆ ఆలోచనల తాలూకు వాటిని పొందుతుంటున్నారంట ఆకర్షణ సూత్రం ప్రకారం. ఇక్కడ మీరు కోరుకున్న ప్రతిది జరగాలని మీరు ఎప్పుడు తపన పడుతూ ఉండాలి. దానికోసం చెడు చూడకూడదు, చెడు వినకూడదు, చెడు అనకూడదు, నెగిటివ్ వార్తలు చూడకూడదు, నెగిటివ్ మాటలు మాట్లాడకూడదు. మీరు అలా మాట్లాడితే మీరు కోరుకున్న వాటిని మీరే అడ్డుకుంటారు అంటుంది. అన్ని సందర్భాల్లోనూ మీరు మంచినే చూడండి. మీ జీవితంలోకి మళ్ళీ మళ్ళీ మంచినే ఆహ్వానించండి. అటువంటి వాటిని మీరు కోసం ఎప్పుడు తయారు చేసుకుంటూ మీ ఇష్టాన్ని మీరు ఎప్పుడు కూడా ప్రదర్శించండి. మీరంటే మీకు ఎంత ఇష్టమో ఆ ఇష్టాన్ని అత్యద్భుతంగా మీరు మిర్రర్ టెక్నిక్లో కానీ, మీరు రెడీ అవటంలో కానీ, మీపై మీరు ప్రేమ కురిపిస్తే, మీపై మీరు అభిమానం కురిపిస్తే, మీపై మీరు ఇష్టం పెంచుకుంటే మీ కోరికను పెంచుకోవటమే మీరు చేసేది అవుతుందట. ఆ కోరికకు ఇది తోడవుతుంది. ఇక్కడ ఇష్టం లేని వాటిని వదిలిపెట్టేయాలి తప్ప విమర్శిస్తూ కూర్చోకూడదంట. ఇక్కడ అన్నీ కూడా మీ జీవితానికి సంబంధించినటువంటి జీవిత కథలో మీకేం కావాలో, లైఫ్ పార్ట్నర్ కానీ, హౌస్ కానీ, జాబ్ కానీ, ఆరోగ్యం గురించి కానీ, కావలసిన వస్తువుల గురించి కానీ, కారు కానీ, బైక్ కానీ, ఇదంతా కూడా మీరే ఎంపిక చేసుకోవాలి. మీ కథను మీరే రాసుకోవాలన్నమాట. అంటే మీరు ఏమి ఇస్తారో మీ మైండ్లో దాన్ని ఆ ప్రేమ శక్తి యూనివర్స్లో పంపిస్తుంది. ఆ శక్తికి మీరు సమర్థులనే సమర్థతని అపజయమే ఎరగని ఒక గొప్ప వ్యక్తి అని మీరు తెలుసుకోవాలి. ఆ విధమైనటువంటి జ్ఞానాన్ని మీరు కలిగి ఉంటే వాటినే తిరిగి ఎన్నో రెట్లు పొందుతారు. ఈ వాస్తవిక ప్రపంచంలో మీరు నమ్మే చాలా విషయాలు ఉంటాయి. మనం నమ్మే వాటిని అంటే మనం సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నట్లుగా, డబ్బుతో సంపదలతో ఉన్నట్లుగా, ఒక చక్కటి మహారాజు లాంటి జీవితాన్ని జీవించడానికి ఇక్కడికి వచ్చినట్టుగా మిమ్మల్ని మీరు నిరంతరం ఆ విశ్వంలోకి ఆ ఊహలు రిలీజ్ చేసేలాగా ఆ ఆలోచనలను సబ్ కాన్షియస్ వ్యవస్థలో నాటాలి. క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, మనం నాటేవే ఈ విశ్వంలోకి వెళ్తాయి. మనం విశ్వంలో మనం ఒక భౌతిక వాస్తవికత యొక్క ఫ్రీక్వెన్సీకి అనురూపంగా తయారు చేయబడ్డాము. కానీ దీనికి సమానాంతరంగా అనేకమైనటువంటి వాస్తవికతలు ఉంటాయి. ఇక్కడ వాస్తవ ప్రపంచంలో మనకి సమయం తక్కువ ఉన్నదని మీరు భావిస్తే, నాకు టైం సరిపోవట్లేదని కంప్లైంట్ చేస్తే సరిపోని పరిస్థితి ఏర్పడుతుందట.
పరిగెత్తి పరిగెత్తి అలసిపోతారు. కాబట్టి టెన్షన్ పడకుండా చాలా రిలాక్స్గా, కూల్గా, గతము, వర్తమానము, భవిష్యత్తుల మధ్య భేదం అనేది మనం ఎన్నడూ కూడా వేడని ఒక భ్రమ కింద చూడాలంటుంది. మనం అనుకుంటూ ఉంటాం చాలా వాటికి ప్రాణాలు ఉండవు కదా ఈ భూప్రపంచంలో అని. కానీ ఈ ప్రపంచంలో అన్ని ప్రాణమున్నవే ఉన్నాయట. ఏవి కూడా మృతప్రాయం కావు. సూర్యుడు కానీ, నక్షత్రాలు కానీ, గ్రహాలు కానీ, భూమి కానీ, నీరు కానీ, నిప్పు కానీ, గాలి కానీ ప్రాణంతో కళకళలాడేవే. అదే అసలైన విశ్వం అని చెప్తున్నారు. అంటే విశ్వం అంటే వేటి వేటితో కూడుకుని ఉంది. భౌతిక శాస్త్రవేత్త, నోబెల్ పురస్కార గ్రహీత ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనే సైంటిస్ట్ ఏం చెప్తున్నారంటే, మనం అనుకుంటూ ఉంటాం ఈ ప్రపంచంలో ప్రాణం ఉన్నవి, ప్రాణం లేనివి అనేవి రెండు రకాలు ఉన్నాయని మనం అనుకుంటామంట. కానీ ప్రపంచంలోని అన్నీ కూడా ప్రాణంతో కూడుకునే ఉన్నాయట. అందువల్ల తరువుల్లో కూడా మీ ప్రేమను గ్రహించి స్పందించే స్వభావ జ్ఞానం ఉంది. అవి మన పద్ధతిలోనూ మనకి అర్థమయ్యే పద్ధతిలోనూ స్పందించవు. ఇక్కడ మన కంటికి కనిపించేదే వాస్తవం అని అనుకుంటాం, కనిపించదంతా అబద్ధమని అనుకుంటాం. కానీ మనకి కనిపించే రంగులు నిజమైన రంగులు కావు. ప్రతి వస్తువు అన్ని నిజమైన రంగుల్ని పీల్చుకుని తనది కాని రంగుని మనకు చూపిస్తుందట. అదే మనకు కనబడుతుంది. అలాగే మనకి నీలంగా కనబడే ఆకాశం కూడా నీలం కలర్లో ఉండదట. అన్ని రంగుల్లోనూ ఇంద్రధనుసులో పోలి ఉంటుందంట అది. అలాగే చాలా ధ్వనులు కూడా మన ఫ్రీక్వెన్సీలో కనపడకుండా ఉంటాయి, కనిపించవు. అయినా అవి వాస్తవమైనవే. మనం అతి నీలలోహిత కాంతిని కానీ ఆ ఇన్ఫ్రారెడ్ కాంతిని చూడలేమంట మనం. కాకపోతే మన కంటికి అనే ఒక ఫ్రీక్వెన్సీలో లేవు. కనుక ఈ వాస్తవిక ప్రపంచం మనకి ఒక రకమైనటువంటి విధానాన్ని తెలియచేస్తుంది. మనం ఏది చూస్తామో దాన్ని అట్రాక్ట్ చేస్తాము. అట్రాక్ట్ చేసిన దాన్ని ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం పొందుతాం. మీరు ఎలా కావాలనుకుంటే అలా తయారవుతారు. మీరు రేపటి భవిష్యత్తున ఎలా ఆలోచించగలగటం, భావించగలగటం అనే భావన మీ ఆలోచనలు బట్టే మీరు రేపటి భవిష్యత్తును పొందుతారు. ప్రేమ ఎంతైనా వేగంగా పనిచేస్తుందంట. మనం ప్రేమతోనే సృష్టించబడ్డాం గనక మీ కోరికకు, భావనకు సంఘర్షణ లేకుండా నమ్మకంతో కోరుకున్నప్పుడు అది ఖచ్చితంగా జరుగుతుంది అంటున్నారు. మీ మంచి భావాల ద్వారా మీరు ప్రేమను వ్యక్తం చేసినప్పుడల్లా మీకేం జరుగుతుందో మీరు అర్థం చేసుకోండి. మీరు కోరుకున్న వాటిని, ఆ కోరికలను పొందుతారు. అంటే మన జ్ఞానేంద్రియాలు కూడా వాదించుకోవు. మీరు కోరుకున్న విషయాన్ని ఊహలో సందర్శించండి, రుచి చూడండి, వాటిని అనుభూతులు చెందండి. ఆ సృజన ప్రక్రియలో మీ పాత్ర ముగిశాక మీరు ఒక కొత్త ప్రపంచంలోకి అడుగు పెడతారు.
ఆ ప్రపంచంలోని మీరు కోరినది ఉంటుంది. మీకు కనబడకపోయినా తప్పకుండా దాన్ని పొందుతారు. అంటే మీ ఊహలకి ఆసరా ఇచ్చేటటువంటి ఆ కోరికను జత చేయాలి. ఆ ఫోటోలు, ఆ చిత్రాలు, ఆ వీడియో, ఆ విజువలైజేషన్లో ఆ కోరికను స్పష్టంగా చూడాలి. ఆ వస్తువుకు సంబంధించిన ఇమేజ్ని కూడా మీ ఆత్మ ద్వారా యూనివర్స్లోకి పంపించాలి. మీ కోరిక సఫలమై అనుభూతిలోకి, అనుభవంలోకి వస్తుంది. Thank you so much. అర్థం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి కోరికలు నెరవేరాలని విశ్వశక్తిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you.